మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం కమ్మేపల్లిలో సంక్రాంతి సందర్భంగా ఛాలెంజ్ ఫ్రెండ్లీ ట్రోఫీ క్రికెట్ మ్యాచ్ను నిర్వహించారు.
ఇది వస్తుంది ఖచ్చితంగా.
ఎవరైనా ఉంటే మర్చిపోయినందుకు బాధపడదు, ఎవరైనా రావాల్సిందిగా కోరుతున్నాను. స్పాన్సర్లు అనగానే రడబోతుల మధు గారు, తోట సాయి గారు ముందుండి మనకి వాళ్ళు మీరు పెట్టుకోండి అని ముందుకొచ్చి మనకు నడిపించారు ముందు ఉండి, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వంగ అనిల్ గారు, దుంపడి శ్రీపాలు, పెద్ది వెంకన్న గారు, బో వెంకన్న, ఎండి ఆజం గారు, మేకల శంకర్, తోట సాయి, నడబోతుల మధు గారు, దుంపడి శ్రీపాల్, బత్తిని వినోద్, వంగ అనిల్, మద్ది దాస్, వేలు సురేష్, లోక శ్రీధర్, వరుణ్ బాబు, పెరంగుల వరుణ్ బాబు, సారీ సారీ పమ్మి వరుణ్. మళ్ళీ గ్రౌండ్ దాత బాలయ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాటర్ స్పాన్సర్ గుల్కాన్ మహేందర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. గ్రౌండ్ మ్యాన్ సిద్ధు
మొత్తం డోర్ పెట్టి బాగా చేసిండు.
టెంట్ హౌస్ మన జోగి ప్రవీణ్ గారు.
సిరోలు మండలం కాంపెల్లి గ్రామంలో సంక్రాంతి శుభాకాంక్షలతో భోగి, మకర సంక్రాంతి, కనుమ పురస్కరించుకొని పండుగను పురస్కరించుకొని కాంపెల్లి గ్రామంలో యువజన సంఘం నుండి క్రికెట్ వారోత్సవాలు ప్రతి ఇయరు పెట్టడం జరుగుతుంది. దానికి దాతలుగా రడబోతుల మధు ప్రథమ బహుమతిగా, పెద్ది వెంకన్న, తోట సాయి కుమార్, భోగ వెంకన్న, శ్రీపాలు, వినోదు, మహేందర్. దీని ల్యాండు దాతగా బాలయ్య, సముద్రాల బాలయ్య, వాటర్ మహేందర్. పిల్లలు అందరూ కూడా వివిధ వివిధ చదువుల నుంచి, వివిధ కాలేజీల నుండి మూడు రోజులు పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని మూడు రోజుల పాటు చాలా సంతోషంగా క్రీడలు నిర్వహించి అందరూ కూడా పిల్లలు చాలా కృషితోటి ప్రతిరోజు కూడా క్రికెట్ని ప్రథమ బహుమతి శేషు టీము, ద్వితీయ బహుమతి వంగ మధు టీము, థర్డ్ బహుమతి నాగరాజు టీము. చిన్న పిల్లలు జూనియర్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు కూడా ఫస్ట్ ప్రైజు సెర్రి, సెకండ్ ప్రైజు షహిజ్దారు. పిల్లలు అన్ని ప్రైజుల్ని పురస్కరించుకొని ఈ మూడు రోజులు చాలా సంతోషంగా సంక్రాంతి శుభాకాంక్షలతోటి మంచిగా క్రీడోత్సవాల్ని ముందుకు కొనసాగించి పెద్దల సహాయ సహకారాలతోటి చాలా ముందుకెళ్ళి అందరూ కష్టపడి పిల్లలందరూ కూడా చాలా శ్రమ తీసుకొని ఆటల్ని ముందుకు కొనసాగించారు. చాలా సంతోషంగా గడపడం జరిగింది.
అందరికీ, వివిధ సంఘాలకు, యువజన సంఘాలకు, ప్రజలకు, అభిమానులకు, పెద్దలకు, గ్రామ పెద్ద మనుషులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పె- పెద్ది వెంకన్న, ఎక్స్ కొరివి వైస్ ఎంపీపీ. నేను నేను కూడా ఆ క్రీడోత్సవాలకు దాతగా ఉన్నాను. గ్రామ పెద్ద మనిషిగా కూడా మూడు రోజుల పాటు వాళ్ళతో పాటు క్రీడల్లో పాల్గొని సంతోషించి ముందుకు వాళ్ళ వెనువెంట ఉండి.